మనిషి చనిపోయిన తర్వాత పునర్జన్మ ఎలా లభిస్తుందో తెలుసా? Garuda Purana ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత ఇద్దరు యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. అక్కడ యమధర్మరాజు ఆత్మ చేసిన పాప పుణ్యాలను పరిశీలించి ఆ ఆత్మ పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితంగా నాలుగు లోకాల్లో ఏదో ఒక లోకానికి పంపిస్తారు. అందులో మొదటి లోకం వైకుంఠ లోకం. ఈ లోకంలో ఎన్నో మంచి పనులు చేసి ఎవరికి హాని చేయని వారిని మరియు మోక్షం పొందిన ఆత్మలు ఈ లోకానికి వెళ్తాయి. రెండోది స్వర్గలోకం. ఎవరైతే భూలోకంలో న్యాయంగా జీవించి ఉంటారో, ఎవరైతే ధర్మంగా జీవించిన వారు ఈ లోకానికి వెళ్తారు. అలా అక్కడ కొన్నాళ్ళు అక్కడే ఉండి తిరిగి మనిషి రూపంలో భూమిపై జన్మిస్తారు. మూడోది పితృలోకం. ఈ లోకంలో ఆత్మలు చేసిన తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అలాగే ఆత్మలు పితృలోకంలో తమ పూర్వీకులతో కలిసి మనిషి రూపంలో మళ్లీ భూలోకంలో జన్మిస్తారు. ఇక చివరిది నరకలోకం. ఈ లోకంలో మోసం చేసిన వాళ్ళను, జంతువులను హింసించిన వాళ్ళని, అలాగే జంతువులను బలి ఇచ్చే ఆత్మలను ఈ నరకలోకానికి తీసుకొని వస్తారు. ఈ ఆత్మలు వారు చేసిన తప్పులకు శిక్షలను అనుభవించి మళ్లీ భూలోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏదో ఒక జీవిగా జన్మిస్తారు. ఓం నమః శివాయ అని కామెంట్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.